నిన్ను మాట్లాడగనా?
అడుగు.
ఇండియా అంటే ఎందుకు శత్రుత్వం
ఇండియా మమ్మల్ని పైకి రానివ్వడం లేదు, కాళ్లతో తొక్కి అణిచేస్తోంది
అని నువ్వంటున్నావు. కానీ మాకా భేదభావం లేదు. సహోదరుల్లా మెలుగుతున్నాం, సరిసమానంగా చూస్తున్నాం.
ఏ ఆగు ఆగు, మా కోవెల్ని మీ మిలిటరీ కూల్చేశారు.
అది తప్పేలే, కానీ మీ ఊళ్ళో మీ వాడే మీ కోవెల్ని ధ్వంసం చేశాడు సలానా షరీఫ్. ఆ ముస్లింని మీరేం చేయలేదు, మాల వేశారు, పాకిస్తాన్కి భద్రంగా సాగనంపారు. స్వతంత్రం కోసం పోరాడుతున్నారే, మీలో ఎన్ని గ్రూపులున్నాయి?
Hizbul Mujahideen, Muslim Mujahideen, Al Umar Mujahideen, Farak Al Ansar, Al Faran, J K L F, Ikhwanul Muslimin.
ఏ ఆగాగు, తల తిరుగుతోంది. ఉన్నది ఒక్క కాశ్మీరు, దానికి ఇన్ని గ్రూపులుంటే నీకేం మిగులుతుంది?
గ్రూపులే వేరు వేరు, లక్ష్యం ఒక్కటే.
కాదే, కాశ్మీర్ని పాకిస్తాన్కి అమ్మాలనో గ్రూపు, ఇండియాలోనే ఉండాలనో గ్రూపు, ఇండియా నుంచి విడిపోవాలనో గ్రూపు. ఇందులో నీదే గ్రూపు.
నేను నా దేశం కాశ్మీర్ కోసం పోరాడుతున్నాను.
నువ్వెక్కడ పోరాడుతున్నావు? దుష్ట శక్తులు నిన్ను ప్రేరేపిస్తున్నాయి.
బంద్ కరో, మా సమస్యలు నీకెలా తెలుస్తాయి?
ఏ దేశంలో సమస్యలు లేవు? అమెరికాలో నల్లవాళ్లకి తెల్లవాళ్లకి రంగు సమస్య, బోస్నియాలో క్రిస్టియన్లకి ముస్లింలకి మత సమస్య, బంగ్లాదేశ్లో బెంగాలీ మాట్లాడే వాళ్ళకి ఉర్దూ మాట్లాడే వాళ్ళకి భాష సమస్య, శ్రీలంకలో తమిళులకి సింహళీయులకి జాతి సమస్య. కానీ ఒక్క ఇండియాలోనే యూనిటీ ఇన్ డైవర్సిటీ, భిన్నత్వంలో ఏకత్వం అంటూ ఏ సమస్యకి అవకాశం లేదు. నీకో సంగతి తెలుసా? ఈ నా మాతృభూమి ఒక కర్మభూమి, వీరుల కన్నా పుణ్యభూమి. రాణి రుద్రమదేవి ఈ దేశంలోనే పుట్టింది. అల్లూరి సీతారామరాజు ఈ దేశంలోనే పుట్టాడు. గాంధీ మహాత్ముడు ఈ దేశంలోనే పుట్టాడు. మన భారతాన్ని ముక్కలు ముక్కలు చేయాలని మత తత్వ రాజకీయ శక్తులు చేసే ప్రయత్నాలకి మేలొంగిపోలేదు, మీరు బలయ్యారు. అది మాత్రమే కాదు, మనల్ని విడదీసి లాభం పొందాలనే పొరుగు దేశానికి మీరు అమ్ముడు పోయారు.
మా వల్ల మీరు లాభం పొందాలని చూస్తున్నారు, మీ ఇండియా చూస్తుంది. కానీ పాకిస్తాన్ మా అందరికీ హెల్ప్ చేస్తోంది.
గొర్రెని చంపడానికి కసాయివాడు హెల్ప్ చేస్తున్నట్టు మీరు గెలవరు.
క్యా బోలా?
ఒకవేళ గెలిచారనుకో, సాయపడ్డవాడు మిమ్మల్ని వదిలిపెడతాడా? ఇప్పుడు ఇండియాతో పోరాడుతున్నారు, తర్వాత పాకిస్తాన్తో పోరాడతారు.
మేం వన్ పీపుల్ వన్ ఫెయిత్, అల్లాని పూజించేవాళ్ళం. మాలో మేం ఫైట్ చెయ్యం.
అందరూ అల్లాని పూజించే వాళ్లేగా. ఇంతెందుకు, పాకిస్తాన్ వేరైనప్పుడు ఇండియా నుంచి వెళ్లిన ముస్లింలని ముజాహర్ని అంటే కాందిశీకులని అవమానించి అక్కడున్న ముస్లింలు చావగొట్టారు. ఇవాళ కరాచీ ముస్లింలు కొట్టేవాడు రేపు కాశ్మీర్ ముస్లింలు కొట్టడంటావా?
తల్లి బిడ్డ ఒకటైనా కడుపు నోరు వేరు వేరు, తెలుసుకో.
నువ్వు చెప్తేనే తెలుసుకో అక్కర్లేదు. ఏదేదో చెప్పిన బుర్రని పాడు చేస్తా.
कमांडर, कमांडर, ये सिरदर्द का फार्मूला है,
క్యా
ये अनासिन का फार्मूला।
సాలే ఉల్లుకే పట్టే. ఏయ్, తలనొప్పి ఫార్ములా ఇచ్చి నన్ను మోసం చేస్తావా?
కోపం దేనికయ్యా, ఫార్ములా ఏదో ఒకటి నీ చేతిలో పడిందిగా.
ఆరాం జాదే, డూప్లికేట్ ఫార్ములా నాకు ఇస్తావా? ఒరిజినల్ తే లేదా?
నన్ను కాలుస్తావు కదూ?
ఏరా, నా దగ్గర ఆరు బుల్లెట్లున్న పిస్టల్ ఉంది, నువ్వు దీపావళి పిస్టల్తో బెదిరిస్తున్నావా?
నీ పిస్టల్తో నన్ను కాలుస్తేనే నాకు దెబ్బ తగులుతుంది. ఈ పిస్టల్తో ఏ వైపు కాల్చినా నువ్వు ఎగురుతావు. ఎగురుతావా?
నాయ్ నాయ్
అరే బాగా ఎగురుతున్నావే, ఇంకోసారి ఎగురుతావా?
నాయ్ నాయ్ వద్దు.
ఉండు.
నాయ్ నాయ్
ఇది పిస్టల్ కాదు, రిమోట్ కంట్రోల్. మీ ఊళ్ళో కొన్నా.
I kill you.
ఆ తప్పు తప్పు, గలత్. ఇది ఇంకోసారి నొక్కానంటే నువ్వు, నీ వాళ్ళు, నీ వర్గం, నీ లక్ష్యం అన్నీ క్లోజ్, నాతో సహా. నాకు చావు గురించి భయం లేదు. ఏమంటే నేను నీలా లక్ష్యవాదిని కాను, ఆర్డినరీ చేపలు పట్టేవాణ్ణి.
You fisherman, scientist కాదా?
సైంటిస్టా? ఆయన ఈ పాటికి బారాముల్లా డిస్ట్రిక్ట్ దాటిపోయింటారు. ఆయుధాల్ని కింద పడేయమను.
నాయ్
చెప్పినట్టు వింటావా, చచ్చిపోతానంటావా? ఇక్కడ కాల్చనా?
నాయ్ నిజడాల్.
జావ్ జావ్, ఆవ్ ఆవ్, జావ్ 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 రే. అమాయక ప్రజల్ని బంధించి చిత్రహింసలు పెట్టావే, ఆ చిత్రహింస నువ్వు కొంచెం అనుభవించు. మిలిటరీ వచ్చి మిమ్మల్ని విడిపించేంత వరకు ఆ మీ ప్రాణాల్ని మీ దగ్గరే వదిలేసిపోతున్నా. రుమీల్.
ఆకలేస్తే గడ్డి తినాలేంటరా?
వంటగదిలో దూరితే చపాతీ కుర్మా తినచ్చు, ఇక్కడ నీకు గడ్డేరా. ఈ ఊరు కాని ఊరు వచ్చి ఓ పాలాల ఇంట్లో ఇరుక్కున్నామే, ఇప్పుడు ఏంట్రా దారి? ఏ వచ్చిందిరా చెంబు.
ఏంటి
అది చెంబు కాదురా. సరేలే జగ్గు.
దేనికి?
గడ్డి తిన్నావుగా, పాలివు.
బెహన్ మాఫ్ కరో, నువ్వు ఇక్కడ పాలు పితుకు, అక్కడ పాలు పితుకు.
आप लोग कौन है?
హమ్ ఆప్కే హై కౌన్?
హమ్ కిసి సే కమ్ నహీ హై.
హాజీ.
भैया आते हूँ।
दो आदमी को देखा? बोल बहन।
नहीं भैया, कोई भी नहीं है।
अच्छा, ख्याल रखो।
అమ్మా, తినటానికి ఏదైనా?
నువ్వు ఊరుకోరా. బెహన్జీ బయట హై, తీవ్రవాది హై, మమ్మల్ని కాల్చడానికి వెతుకుతున్నారు హై. తూ బోల్ రే.
అవునమ్మా, వాళ్ళు చేసి చేస్తున్నారమ్మా, నువ్వే కాపాడాలమ్మా.
చేయి చూపించింది, నన్ను తప్పకుండా కాపాడుతుంది.
అంటే నేను ఎక్కడే ఉండి గడ్డి తినాలంటావా?
తెలీదు.
తీవ్రవాది డ్రెస్ రా.
ఐడియా, ఇది వేసుకుని వాళ్ళ పని పడదాం.
రై up, stop. Hello hello, Sunil here.
Phone ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు?
మా అందరినీ స్నో బయర్ వదిలిపెట్టాడు.
Is it? ఆ సైంటిస్ట్ ని కనిపెట్టాడా?
నో, ఇప్పుడు మేమేం చేయాలో చెప్పు.
ఎక్కడున్నావు?
బారాముల్లా డిస్ట్రిక్ట్ బార్డర్లో.
లుక్, అక్కడ ఈస్ట్ వైపు పోవద్దు, ఇండియన్ ఆర్మీ క్యాంపస్ ఉంది.
మరి
అందరినీ తీసుకుని సౌత్ వైపు రా. కదర్పూర్ అనే ఊరు వస్తుంది. అక్కడి నుంచి ఐదు కిలోమీటర్లు వస్తే అక్కడనే ఉంటా.
Okay, over. ఈ బోర్డుని ఎలా తిప్పి పెట్టడం? త్వరగా రండి, ఆ ఎలుమండి నమ్మకూడదు. త్వరగా రారా. Come on, follow me quick. Come on, త్వరగా పోనీ, ఆ కారు మన కోసం వెయిట్ చేస్తుంటాడు. సక్సెస్. నీచే ఉత్తరా. వీళ్ళెవరు? ఆగండి.
అయ్యయ్యో, మంచెలుగు బంటి. దేవుడా, మళ్ళీ వీడికి చిక్కేవే.
శ్రీనగర్ ఈస్ట్ సైడ్ ఉంది కదా, ఇది సౌత్కి తిరుగుంది. ట్రక్ వెళ్ళిన గుర్తులు కూడా ఉన్నాయి. ఎవరో తిప్పినట్టున్నారు.
ఇప్పుడే అందిన వార్త, పెళ్లి సందడిలో రిక్షావాడు వజ్రాలు ఎత్తుకుపోయాడు. ఈ వార్త ఇంతటితో సమాప్తం. చెయ్యి వదలరా, నడవరా నడు.
ఒరే, నాకు వచ్చే కోపానికి అమాంతం నాలుగేసుకుని ఉరి పీక్కుని చావాలనుందిరా.
ఏంటి ఉరి పీక్కుని చస్తావా?
నాలుగు పీక్కుని ఉరేసు చస్తా.
కొంచెం ఓపిక పట్టు, వచ్చేసాం, కంగారు పడకురా. శ్రీనగర్ వచ్చింది, శ్రీనగర్ బోర్డు వచ్చింది, శ్రీనగర్ బోర్డు వచ్చింది, శ్రీనగర్ వచ్చింది, వచ్చింది. గురు మమ్మల్ని గుర్తుపట్ల లంబు జంపు కాళ్ళం మమ్మల్ని కొట్టదు. జజ్జన గర్జనారే జనక జనారే జనక జనారే.
ఆపండి ఆపండి, ఏంటి వేషాలు?
హరికథంతా చెప్పడానికి టైం లేదు. మమ్మల్ని వెతుక్కుంటూ నిజమైన తీవ్రవాదులు వస్తున్నారు. అటు చూడు
నేను కనపడకుండా తిరిగి నిల్చోండి.
నువ్వు మమ్మల్ని కాపాడతావనుకుంటే బుల్లెట్ ప్రూఫ్ లో మమ్మల్ని ముందు నిలబెట్టావే.
మిస్టర్ శివరాజు, వీడి వెనకాల దాక్కో, వీడు దాటుకుని బుల్లెట్లు రావు.
నోరు మూయండి.
बोला नहीं, उनका मुंह देखो, वो दो आदमी हमारा आदमी नहीं है। गाड़ी में जाओ।
ఏంటి జావు? ముందు శివరాజు దగ్గర తన్నులు తిని చావు. ఎలుగుబంటి సంగతి చూడాలి. అదిగో రాలి, ఛీ లారీ.
ఇందులోనే మనోళ్ళంతా వచ్చుంటారు.
ఎవరూ లేరే, వెతకండి రా.
ఇక్కడ ఎవరు లేరే.
ఆ గయా. ఈ రోజు నాకు పండగ. ఆ సైంటిస్ట్ ఎవడో తెలుస్తుంది. పాకిస్తాన్ వాడికి ఇక్కడే సమాధి.
ఏం గురు, ఇది మనాళదా?
Shut up, this is Pakistan Air Force.
ఇదిగో వాడిని ఇక్కడ రమ్మని చెప్పు.
హలో
చెప్పు. హలో
సునీల్, నువ్వెక్కడున్నావు? నువ్వు చెప్పిన చోటికి నేను వచ్చాను.
ఖాన్, ఆ పక్కన నల్లరాళ్ల పర్వతం ఉంది చూడు.
ఏమిటి నల్లరాళ్ల పర్వతమా? ఆ ఉంది.
అక్కడ ఒక సొరంగ మార్గం ఉంటుంది, అందులోంచి రా.
ఏ సునీల్, ఈ ఖాన్ ఎందుకు చెప్పలా మ్యాన్?
ఈ ఖాన్ మీ చుట్టమని నాకేం తెలుసు.
అరే ఈ ఖాన్ ఎవడనుకున్నావు? పాకిస్తాన్ గవర్నమెంట్ వీడి పాకెట్లో, వీడి పర్సులో, వీడు లేకపోతే పాకిస్తానే లేదు. అబ్బాయ్ చూపించు, ఎవడా సైంటిస్ట్ బతావ్.
ఎవరు? ఏ ఏ వీడేనా?
నమస్కార్ డాక్టర్ అమ్మా, కులాసాయనా?
డాక్టరా? నేనా? నేను కాదు, నేను కాదు.
ఈవిడా సైంటిస్టు.
సాలీ నువ్వేనా సైంటిస్టు? పబ్లా ఇవ్వు. తెలీదా? ఇప్పుడు చూడు, నీ చేతలా చెప్పిస్తాను. చెప్పు, లేదంటే నేను చంపేస్తా. చెప్పు.
రే ఎలుగుబంటి, ఆ పిల్లడు వదిలే.
స్నోబర్ చూస్తావే, కౌన్ హే వో? మార్ డాలో.
రే పిచ్చి నాయాలా, ఇది మంచు గుహ. మారణాయుధాలు పేలిస్తే మంచు కొండ కూలిపోతుంది. అందరూ క్లోజ్, జాగ్రత్త.
Soldiers, no guns, no bombs.
ఏ డూప్లికేట్.
రేయ్, నే డూప్లికేట్ కాదురా, ఒరిజినల్ తెలుగు వీరుణ్ణి. Hi, how are you?
పాతాళ భైరవి సినిమాలో శివంగారు గుహ ఉంది. అయ్యో ఎలుగుబంటి గారా, మళ్ళీ ఎరుక్కున్నానా? శివరాజు ముందు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నేను వెనకనే ఉన్నాను.
మార్ డాలో ఉస్కో.
నా ఆద్మీని చంపావా?
రేరే ఆగరా, నీ ఆద్మీని చంపింది నేను కాదు, వీడు. వీడి మీద ఎగురు.
ఏ క్యా నేనా?
అవును, నా మీదకి వాడి మనిషి ఎందుకు పంపావు? నీ మనిషిని పంపించుండొచ్చుగా.
నై భాయ్, ఐసా నై భాయ్.
పిరికి నాయల్లారా.
ఎవరు? మేవా?
రే, ఇండియాని ఎదిరించే ఖలేజా మీకు లేదు, అందుకే మీరు ఫైట్ చేయకుండా వీళ్ళ చేత ఫైట్ చేయిస్తున్నారు ఈ విధంగా. అవును, మీ భాగం మీరు పంచుకుపోయారుగా, కాశ్మీర్ కోసం కుక్కలా తిరుగుతున్నారు ఎందుకురా?
కాశ్మీర్లో మాకు భాగం ఉంది.
ఏం తెలుగు అంటే కాశ్మీర్లో భాగం ఉందంటున్నాడు, నిజమేనా?
నై మా కాదు, వీళ్ళకి బాగా ఉందంటున్నా.
ఏ ఖాన్, ఇది మా అన్నదమ్ముల సమస్య, మేం తేల్చుకుంటాం, నువ్వు బయటకు పో.
అంటే ఏమిటి?
అంటే గెట్ అవుట్ అని అర్థం.
బాయ్.
వీని గెట్ అవుట్ అంటానికి నువ్వెవరు మ్యాన్? ఇది ఇండియా కాదు, కాశ్మీర్.
ఎలుగుబంటి, వీడి చేత చావు దెబ్బలు తినేదాకా నీకు బుద్ధే రాదయ్యా. పైలట్ సార్, వీళ్ళందరినీ తీసుకుని శ్రీనగర్ వెళ్ళండి మీరు, నేను ఇప్పుడు తోడుగా ఉంటాను.
నాయ్ నాయ్, నాకు ఫార్ములా దొరకాలి.
రే సుంఠ, ఇక్కడ ఎంతమంది ఉన్నారు? వీళ్ళందరి ముందు ఫార్ములా గురించి చెప్పేస్తే నువ్వు మందు తయారు చేసేలోగా అది మార్కెట్లోకి వస్తుంది.
కరెక్ట్ కరెక్ట్ స్నోబేర్, వీళ్ళందరినీ తోలే. చల్ చల్లే జాओ చల్.
बाहर छोड़ दे, इन लोगों को बाहर छोड़ दे.
పైలట్ సార్,
సబ్ జాओ జాओ జాओ.
బయలుదేరండి బయలుదేరండి.
పదండి పదండి.
నువ్వు ఇక్కడికి పోతున్నావు.
मैं चलता हूँ బాయ్,
నువ్వెక్కడికి?
వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇచ్చొస్తా.
వాళ్ళు వెళ్తారు, నువ్వు ఇక్కడే ఉండు.
వీణ్ణెందుకు ఆపావు? జానేదో.
వీళ్ళని బయటకు వదిలితే ప్రాబ్లం.
What problem? నాకేం తెలియడం లేదే.
వీడికి తెలుసు కదా ఖాన్.
నువ్వు అనేది నాకు అర్థం కాల.
ఆ గొడవ నీకెందుకు? ముందు ఆ ఫార్ములా తీసుకుని మీ మీ భాగాలు పంచు.